విశాఖపట్నం జిల్లా పెందుర్తి నియోజకవర్గంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ ఉద్యమం చేపట్టబడింది. పెందుర్తి మాజీ శాసనసభ్యులు మరియు సమన్వయకర్త Annamreddy Adeep Raju గారి నేతృత్వంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం భాగంగా ఈ ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా Sabbbavaram మండలం పరిధిలోని మారుతి జంక్షన్ వద్ద ఉన్న స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం వద్ద భారీగా ప్రజలు, పార్టీ కార్యకర్తలు, నాయకులు సమీకరమయ్యారు. అక్కడి నుండి నినాదాలతో, బ్యానర్లు, ప్లకార్డులతో ప్రదర్శనంగా ఎంఆర్ఓ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ కొనసాగింది. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ప్రజలకు నష్టదాయకమని, వైద్యం హక్కు ప్రతి పౌరునికి ఉచితంగా అందాలనే ఆవశ్యకతను ర్యాలీ ముగిసిన తర్వాత నాయకులు కలిసి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ Annamreddy Adeep Raju గారు మాట్లాడుతూ ప్రభుత్వం తీసుకుంటున్న ప్రైవేటీకరణ నిర్ణయంపై పేదలపై అన్యాయము చేస్తుంది. వైద్యం వ్యాపారంగా మారితే మధ్యతరగతి పేద కుటుంబాలు తీవ్రంగా నష్టపోతాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కల ప్రతి పేదవాడికి ఉచిత వైద్యం అందించాలనే సంకల్పం, దాన్ని మనం కాపాడుకోవాలని పేర్కొన్నారు.
ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెంటనే ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. మరి ఏదైతే ఈ మెడికల్ కాలేజీలు మన ఆంధ్ర రాష్ట్రానికి రావడం వల్ల ప్రతి సంవత్సరం కూడా రెండు వేల ఐదు వందల యాభై మందికి కొత్తగా విద్యార్థులకి పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళందరూ కూడా ఉచితంగా మరి మెడిసిన్ చదువుకునేటువంటి అవకాశం వాళ్ళందరికీ కూడా దక్కుతుంది. అంతేకాకుండా ప్రతి మెడికల్ కాలేజీకి అనుసాన అనుసంధానంగా ఒక ఐదు వందల పడకలతో కూడినటువంటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ఏర్పడడం వల్ల ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఉచితంగా వైద్య సేవలు కూడా అందుకునేటువంటి కార్యక్రమం జరుగుతుంది. మరి ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని, చరిత్రలో నిలిచిపోయేటువంటి ఒక కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వస్తే, ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేవలం ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే ఈ అన్ని కాలేజీలు కూడా పూర్తయి మళ్ళీ ప్రజలకు అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇవాళ ఇన్ని లక్షల కోట్ల అప్పులు రెండు సంవత్సరాల్లోనే చేశారే, కేవలం ఐదు వేల కోట్లు మీరు ప్రజా ఆరోగ్యం కోసం, ప్రజా విద్య కోసం మీరు ఎందుకు కేటాయించలేకపోతున్నారు? కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందనేటువంటి ఉద్దేశంతో మీరు తీసుకునేటువంటి ఈ ప్రైవేటీకరణ నిర్ణయం ఏదైతే ఉందో, మరి మొదటి నుంచి కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అనేక రకాలుగా నిరసనలు తెలియజేయడం కూడా జరిగింది. ఇవాళ మీరు చూస్తున్నారు, కోటి సంతకాల సేకరణలో కార్యక్రమంలో భాగంగా కూడా ప్రతి గ్రామం వెళ్ళినప్పుడు కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా స్వచ్ఛ స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమానికి మద్దతు తెలుపుతున్న సంగతి కూడా తెలిసిందే. మరి ఈ ఉద్యమాల్లో భాగంగా ఇవాళ ఉచిత విద్యా వైద్యం ప్రజల హక్కు అనేటువంటి ఒక నినాదంతో ఇవాళ మేము ఈ పెందుర్తి నియోజకవర్గంలో కూడా Sabbbavaram మండలంలో పెద్ద ఎత్తున ఇవాళ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరితోని కూడా కలుపుకొని పెద్ద ఎత్తున మరి ర్యాలీ నిర్వహించి మరి ఇక్కడ నుంచి ఎంఆర్ఓ గారికి కూడా మరి రిప్రజెంటేషన్ ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజీల్ని, ఏవైతే ఈ ప్రభుత్వం మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేస్తూ తీసుకునేటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే వరకు కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇంకా చివరి స్థాయి వరకు కూడా పోరాటం ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినటువంటి YSR Congress Party నాయకులకు, కార్యకర్తలకు, స్వచ్ఛందంగా పాల్గొన్నటువంటి ప్రజలకు, వివిధ పార్టీలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఈ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర స్థాయి నాయకుడు పైలా శ్రీనివాసరావు గారు, మండల పిటిసి పిఎస్ రాజు గారు పాల్గొని మాట్లాడారు. వారు మాట్లాడుతూ YSR Congress Party ప్రజా సంక్షేమాన్ని ముఖ్యంగా చూసుకుంటుందని, వైద్యం, విద్య వంటి రంగాలు ఎప్పటికీ ప్రైవేట్ చేతుల్లోకి వెళ్లకుండా పార్టీ నిరసన కొనసాగిస్తుందని అన్నారు. ఈ ర్యాలీలో మండల వైస్ ఎంపీపీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, గ్రామ పార్టీ అధ్యక్షులు, అనుబంధ విభాగాల నాయకులు, మహిళా నాయకులు, ప్రజా సంఘాల ప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ర్యాలీ మొత్తం ప్రజల నినాదాలతో మారుమోగిపోయింది. ప్రభుత్వ కాలేజీలు మరియు ప్రజల హక్కు ప్రైవేటీకరణ రద్దు చేయాలి అంటూ నినాదాలు వినిపించాయి. ఈ ప్రజా ఉద్యమం ద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకురావడం లక్ష్యమని నిర్వాహకులు తెలిపారు. ప్రజల సంతకాలు సేకరించి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వానికి వినతి పత్రం అందజేసే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుందని చెప్పారు. ర్యాలీ ముగిసిన తర్వాత స్థానిక నాయకులు, కార్యకర్తలు కలిసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన ప్రజా సేవలను స్మరించారు.